Especially large gatherings, religious institution, cultural ప్లేసెస్లో ఎప్పుడైనా జరిగితే ప్రభుత్వం ద్వారా క్లియర్ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగినాయి. క్రౌడ్ కంట్రోల్ మేనేజ్మెంట్ సరిగా జరగాలి. రిలీజియస్ ప్లేసెస్లో బందోబస్త్ అండ్ క్రౌడ్ కంట్రోల్, మిగతా డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చిన సర్వీసెస్ కరెక్ట్గా ఉండాలి, సరిగా ఉండాలి. భక్తులకి ఏమేమి సర్వీసెస్ మనం ఇవ్వాల్సింది కరెక్ట్గా ఇవ్వాలి. ఈ సందర్భంగా చాలాసారి ప్రభుత్వం నుంచి గైడ్లైన్స్ ఇవ్వడం జరిగినాయి. మీరు కూడా చూస్తుంటున్నారు. So there are three things which we have to focus upon today. ఒకటి, ఫస్ట్ టెంపుల్ అథారిటీస్ వాళ్ళ స్టాఫ్ అందరూ అలర్ట్గానే ఉండాలి. అండ్ నేను కిషోర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ 31st December and 1st January ఎవరికి బేసిక్లీ సెలవు ఇవ్వకూడదు. ఓకే, ఎందుకంటే ఇది బేసిక్లీ ఇంపార్టెంట్ టైం. ఆ ఇంపార్టెంట్ టైంలో అందరూ ప్రెజెంట్ ఉండాలి. రెగ్యులర్గా కమ్యూనికేట్ చేయాలి. రైల్వే స్టేషన్ నుంచి ఎంతమంది వస్తున్నారు, బస్ స్టేషన్ నుంచి ఎంతమంది వస్తున్నారు, అండ్ ఏపీఎస్ఆర్టీసీ కూడా ఇది కాణిపాకం సైడ్ క్రౌడ్ వస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. కొంచెం అడ్వాన్స్గా ప్లానింగ్ చేద్దాం. So first thing I request Kishore garu that please don't give any leave to anybody. Second thing, మీరు లాస్ట్ 3 ఇయర్స్ అనాలిసిస్ ఒకసారి చేయండి. మీరు ఇప్పుడు 60,000 మీరు జనాభా చెప్పారు. ఒకసారి 3 ఇయర్స్ అనాలిసిస్ చేసేసి ఆ ఇన్ఫర్మేషన్ మీరు డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి ఇవ్వాలి. సో that వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది that yes, ఏం టైంలో ఎంతమంది వస్తున్నారు, ఏం టైంలో రష్ ఎక్కువ ఉంటుంది, మనం ఏమేమి ఉండాలి పెట్టగలగాలి. And it should start from where the bottlenecks are. Okay, so ఆ బాటిల్ నెక్స్ ఆల్రెడీ టెంపుల్ అథారిటీస్కి తెలుసు. అక్కడ మీ తరఫు నుంచి ఎవరు కోఆర్డినేట్ చేస్తారు ఎలక్ట్రిసిటీ? ఆ డీటెయిల్స్ ఉందా లేదా? నో, ఆ పేపర్లో పెట్టాలి.
అలాగే.
Okay, so kindly make note all the three things, all the HODs, that it's a cumulative responsibility. ఈ క్యుములేటివ్ రెస్పాన్సిబిలిటీలో మనం అందరూ సర్వీస్ ప్రొవైడర్గా మనం ఉన్నాము.
10 మంది పంచాయతీ స్టాఫ్ ఉన్నారు. వీళ్ళు కాకుండా అదనంగా ఒక 20 మెంబర్స్ మెన్ను ఎంగేజ్ చేసుకొని దీన్ని.
ఫస్ట్ అక్కడ కొంచెం మన డిఎస్పీ గారు కోఆర్డినేట్ చేస్తారు. Proper markings and flexies regarding parking, maybe from highway we can. Regarding control room, sir, first joint control room we will be having. దాంట్లో పోలీస్ తప్ప నాకు ఫైర్ డిపార్ట్మెంట్, ఆర్టీసీ తరఫు నుండి, మెడికల్ తరఫు నుండి, ఇంకా ఎవరైనా ఉంటే ఆ లైన్ డిపార్ట్మెంట్స్ నుండి కూడా కొంచెం సీనియర్ ఆఫీసర్స్ ఉంటే మంచిది సార్. 20 నార్మల్లీ సీనియర్ ఆఫీసర్స్ ఒకరొకరికి కాల్ చేస్తూనే ఉంటారు, కంట్రోల్ రూమ్ దగ్గర నంబర్ ఉండదు. So from concern department if that person is available, so that coordination will be easy.
For ambulances and all, sir, we will be placing one constable in each ambulance so that we can have clarity on traffic route in any contingency situation and we can have actual position also that what happened and what is the formats of maybe depending upon situation, sir, hourly or 2 hourly reports on first night and New Year's Eve we can have, sir.